Hi hello viewers, welcome to Aakasham news. ఒక విషాదమైన సంఘటన చోటు చేసుకుంది తెలంగాణ రాష్ట్రంలో. ఏంటంటే కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా ఉన్న lasya nanditha గారు చనిపోయారు. అసలు ఏంటి, ఏం జరిగిందో ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. కంటోన్మెంట్ MLA lasya nanditha మృతి, తండ్రి మరణించిన సంవత్సరానికి అంట. మరి ఘోరం జరిగిందండి. వాళ్ళ నాన్నగారు ఒక సంవత్సరం బ్యాకే చనిపోయారు. అదే సాయన్న గారు అంటారు కదా, ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, ఆయన చనిపోయే సంవత్సరం అయింది. సంవత్సరం తిరక్క ముందే ఆ ఇంట్లో ఒక విషాదమైన ఘటన చోటు చేసుకుంది. Secunderabad cantonment BRS MLA Lasya Nanditha మృతి చెందారు. ఓఆర్ఆర్పై చోటు చేసుకున్న రోడ్డు ప్రమాదంలో ఆమె ప్రాణాలు కోల్పోయారు. కారు డివైడర్ను ఢీకొన్న ఘటనలో lasya nanditha మృతి చెందారు. 10 రోజుల క్రితం కూడా lasya nanditha కారు ప్రమాదానికి గురైంది. నల్గొండ కేసీఆర్ సభ తర్వాత జరిగిన ఈ ప్రమాదంలో హోంగార్డ్ ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడే కాదంటే గతంలో కూడా ఈవిడ జరిగింది. అంటే లిఫ్ట్లో ఇరుక్కుపోవడం, రీసెంట్గా కూడా ఒక యాక్సిడెంట్ జరుగుతూ హోంగార్డ్ చనిపోయారంట. అసలు మృత్యువు ఎందుకు అట్లా వెంటాడుతుంది ఏంటో అర్థం కాదు. అసలు చాలా అంటే చాలా ఘోరంగా జరిగిందంట. బీఆర్ఎస్ పార్టీలో తీవ్ర విషాదం. కంటోన్మెంట్ MLA lasya nanditha మృతి, కారు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన లాస్య అంట. ఇదిగోండి ఈవిడ చనిపోయారంట పాపం. బీఆర్ఎస్ పార్టీలో తీవ్ర విషాదం నెలకొంది. కంటోన్మెంట్ MLA lasya nanditha మృతి చెందారు. రోడ్డు ప్రమాదంలో ఆమె అక్కడికక్కడ ప్రాణాలు కోల్పోయారు. పటాన్చెరు ఔటర్ రింగ్ రోడ్ పై ఇవాళ అంటే శుక్రవారం తెల్లవారుజామున రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. కారులో ప్రయాణిస్తున్న lasya nanditha స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయారు. కారు డ్రైవర్కు తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రికి తరలించారు. డ్రైవర్ నిద్రమత్తు, ఓవర్ స్పీడ్ కారణంగా ఈ ప్రమాదం జరిగిందని భావిస్తున్నారు. వెనుక సీట్లో కూర్చున్న lasya nanditha సీటు బెల్ట్ పెట్టుకుని ఉండుంటే ప్రాణాపాయం తప్పేదని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. డ్రైవర్ నిద్రమత్తుతో ప్రమాదం చోటు చేసుకుని ఈవిడ సీట్ బెల్ట్ కనుక పెట్టుకుని ఉంటే ప్రాణాలతో బతికేవారని అంటున్నారు. కానీ జాగ్రత్త అబ్బాయి, ఎవరైనా సరే ప్రాణాలు అనేది చాలా ఇంపార్టెంట్. వన్స్ ప్రాణం ఏది పోయినా కొనుక్కోవచ్చు, ప్రాణం పోతే కొనుక్కోలేం. యాక్సిడెంట్స్ అనేది కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎవరైనా సరే. కానీ ఇలాంటి ఘటనలు జరగడం చాలా అమానుషం, చాలా విషాదకరమైన వార్త మనం చోటు చేసుకో. నిజంగా కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతాను. బీ కేర్ఫుల్ అబ్బా డ్రైవింగ్ చేసేటప్పుడు. మరొక న్యూస్తో కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.